దేవీ నవరాత్రుల పూజా విధానం. హిందువుల ప్రధాన పండుగలో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు 9 రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శరనవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి 3 రోజులు పార్వతిగా, తర్వాతి 3 రోజులు లక్ష్మిగా, చివరి 3 రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. శరనవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది. అక్టోబర్ 3 నుంచి నవరాత్రులు మొదలవుతున్నాయి. దేవీ నవరాత్రుల పూజ కోసం మన ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? పూజ సామాగ్రి ఎప్పుడు తెచ్చుకోవాలి? నవరాత్రులు పూజ చేసుకోవడానికి ఏమైనా ఆచారం ఉండాలా? అమ్మవారి ఫోటోలు లేకపోతే ఏం చేయాలి? నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని ఎలా పూజించాలి? ఒకవేళ 9 రోజులు కుదరకపోతే ఈ 9 రోజులు చేసేవారు రోజు తలస్నానం చేయాలా? ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా? ఒకవేళ మధ్యలో ఋతుక్రమం వస్తే ఏం చేయాలి? కలశం పెడితే తప్పనిసరిగా అఖండ దీపం కూడా పెట్టాలా? అయితే ఏ నియమాలు పాటించాలి? ఒకవేళ దీపం మధ్యలో కొండ ఎక్కితే ఏం చేయాలి? అమ్మవారికి నైవేద్యం రోజు రోజు పెట్టాలా? ఒకవేళ ఒక రోజు పెట్టినా నైవేద్యం ఇంకొక రోజు పెట్టొచ్చా? మన ఉపవాసం ఎలా ఉండాలి? బ్రహ్మచర్యం పాటించాలా? గర్భిణీ స్త్రీలు ఈ నవరాత్రుల పూజ చేయవచ్చా లేదా? ఇలాంటి ఎన్నో సందేహాలు కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో అన్నీ తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అంటే అక్టోబర్ 3 నుంచి ప్రారంభమై అక్టోబర్ 11న తేదీలో ఈ నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ 12వ తేదీన మనకి విజయదశమి అంటే దసరా పండగ. అయితే అమ్మవారు ఈ 9 రోజులు కూడా 9 అవతారాల్లో దర్శనమిస్తారండి. అయితే అమ్మవారు ఈ 9 రోజులు ఏ అవతారాల్లో దర్శనమిస్తారు? అమ్మవారికి ఏ నైవేద్యం నివేదన చేయాలి? ఏ పువ్వులతో పూజ చేయాలి? విజయదశమి రోజున అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి? వాహనాలకు పూజ ఎప్పుడు చేయాలి? అమ్మవారి అలంకరణలు ఏమిటి? అన్ని విషయాలు కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. దేవి శరనవరాత్రులు అంటేనే చాలా విశేషం. అమ్మవారి ఆజ్ఞ ఆశీర్వాదం లేకపోతే మనం ఆ అమ్మవారిని పూజించలేం. గట్టి సంకల్పంతో ఆ అమ్మవారికి పూజ చేసుకోవాలని ఆతృత ఉంటే తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అయితే అమ్మవారికి పూజ చేయడానికి సంకల్పమే కాదు, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. అంతకంటే ముందు మన ఇంటిని, మన మనస్సుని ఎంత పరిశుభ్రంగా స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మవారిని పూజిస్తే తప్పకుండా ఆ అమ్మవారి చల్లని చూపు, ఆశీర్వాదం, కరుణ కటాక్షం అన్నీ మనపైన ఉంటాయి.
అందుకని ముందుగా మనం ఇంటినైతే అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడ కూడా దుమ్ము లేకుండా చూసుకోవాలి. ఎంతో కలగా ఉండేటట్లు ఆ అమ్మవారి ఇంటికి వచ్చేటట్లుగా భావించి మనం ఇంటి అంతటిని కూడా శుభ్రం చేసుకుని ముందే పెట్టుకోవాలి. అయితే మనకి దేవీ నవరాత్రులు అనేది 2024 అక్టోబర్ 3వ తేదీన గురువారం నుండి ప్రారంభం అవుతాయి. కాబట్టి మీరు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. నవరాత్రులు ప్రారంభమైన తర్వాత శుభ్రం చేయడం కాకుండా కంటే ముందుగా చేసుకుంటే చక్కగా ఉంటుంది. అయితే మనకి ముందు రోజు అక్టోబర్ 2వ తేదీన బుధవారం అమావాస్య వస్తుంది. అమావాస్య పట్టింపు లేని వారు ఈ 2వ తేదీన బుధవారం మీరు ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు. మంగళవారం శుక్రవారంలో ఎట్టి పరిస్థితుల్లో బూజులు దులపడం లాంటివి చేయకూడదు. మాకు నెలసరి సమస్య ఉంది, ఒకవేళ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మేము ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా అంటే మీరు నవరాత్రులు 9 రోజులు పూజ చేసుకునే వారైతే ముందుగానే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ 9 రోజులు మేము పూజ చేసుకోలేము, అమ్మవారికి ఏదో ఒక రోజు 2 రోజులు లేదా 3 రోజులు పూజ చేసుకుంటాం అని అనుకునేవారు దానికన్నా ముందు రోజు మంగళవారం శుక్రవారం కాకుండా మిగిలిన రోజులు ఏమైనా వస్తాయో ఆ రోజుల్లో మీరు క్లీన్ చేసుకుని మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారి పూజ కోసం పూజా సామాగ్రి తెచ్చుకోవచ్చు. మేము ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, మేము కొత్తగా అమ్మవారిని పూజించాలి అనుకుంటున్నాము అనుకునేవారు కూడా మీరు అమ్మవారిని పెట్టుకుని పూజలైతే చేసుకోవచ్చు. అయితే ఇలా ఒక సంవత్సరం అమ్మవారిని పూజించిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని పూజించాలి అని అనుకుంటే ప్రతి సంవత్సరం చేసుకుంటే మీకే శుభం. అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడు మీ పైన ఉంటాయి. అలా కాకుండా ఆటంకం వచ్చింది మరి పర్వాలేదా అంటే ఏమీ పర్వాలేదు. అయితే మీరు పూజ ఎందుకు చేసుకోలేకపోతున్నారు అమ్మవారికి చెప్పుకోండి, సరిపోతుంది. అయితే అమ్మవారికి పూజ చేసుకోవడానికి అమ్మవారి ఫోటోని తప్పకుండా పెట్టుకోవాలా? ఒకవేళ అమ్మవారి ఫోటో మా దగ్గర లేకపోతే ఏం చేయాలి అంటే అమ్మవారి పూజ చేసుకోవడానికి దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకుంటారు. అయితే కొంతమంది పులిపైన కూర్చుని ఉన్న అమ్మవారిని పెట్టుకుంటారు. పులిపైన కూర్చుని ఉన్న అమ్మవారిని అయితే ఇంట్లో పెట్టుకోరు. అయితే ఇలా పెట్టుకోకూడదనేది ఏమీ లేదు. కానీ ఇలా పులిపైన కూర్చున్న అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటారని, ఇలాంటి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోకూడదని నమ్ముతారు. ఆ అమ్మవారు శత్రువులపైన ఆగ్రహంతో ఉంటారు కానీ తన బిడ్డలపైన కాదు. ఆ అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మని మనం అమ్మగా ఒక తల్లిగా భావించి పూజను చేస్తున్నాం కాబట్టి ఆ అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడు మన పైన ఉంటాయి.
ఇంకా దుర్గాదేవి విగ్రహాన్ని ఉన్నా కూడా పూజలు పెట్టుకుని పూజలు చేసుకోవచ్చు. కొంతమందికి ఇలా పులిపైన కూర్చుని ఉన్న అమ్మవారు పెట్టుకోవడం అది వాళ్ళు ఇంట్లో పెద్దలు చెప్పిన కారణంగా కొంతమందికి పెట్టుకోవడం ఇష్టమైతే ఉండదు. అయితే వాళ్ళు ఏం చేయాలంటే మనకి ఇలా దుర్గాదేవి పులి పైన ఉన్నటువంటి ఫోటో కాకుండా సింహాసనం పైన కూర్చుని ఉన్న దుర్గాదేవి అమ్మవారి ఫోటోలు ఉంటాయి. మీరు ఆ ఫోటో అయినా సరే తెచ్చుకుని మీరు పూజలో పెట్టుకోవచ్చు. మాకు ఈ ఫోటో కూడా లేదు, దొరకలేదు అంటే మరి మా దగ్గర దుర్గాదేవి అమ్మవారి ఫోటోలు లేవు, మరి ఫోటోలు లేకపోతే మేము పూజ చేసుకోవడం ఎలా అంటే చక్కగా చేసుకోవచ్చు. ఎలా అంటే అమ్మవారు 9 రోజులు 9 అలంకారంలో దర్శనమిస్తారు కాబట్టి 9 రోజుల్లో ఏ అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారినైనా సరే మీరు పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. లలితాదేవి అమ్మవారిని కానీ, లక్ష్మీదేవి అమ్మవారిని కానీ, సరస్వతీదేవి అమ్మవారిని కానీ, పార్వతీదేవి అమ్మవారిని కానీ ఇలా ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోని పూజలో పెట్టుకుని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని పూజించాలా అని అంటే నిజంగా 9 రోజులు ఆ అమ్మవారికి పూజ చేసుకుని సేవ చేసుకునే అవకాశం అదృష్టం మీకు ఉంటేనే అమ్మవారికి ప్రేమ అనేది చేసుకోగలరు. నిజంగా 9 రోజులు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ 9 రోజులు మాకు కుదరదు అనుకునేవారు నవరాత్రులు మొదటి 3 రోజులైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. లేదంటే చివరి 3 రోజులైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. అంటే చివరి 7వ రోజు, 8వ రోజు, 9వ రోజు ఇలా ఈ 3 రోజులు చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ 3 రోజులు కూడా మాకు కుదరదు అని అనుకునేవారు కనీసం అమ్మవారికి ఒక రోజైనా సరే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం అనేది మీకు కలుగుతుంది. అయితే 9 రోజుల్లో ఏ రోజు పూజ చేసుకుని అంటే నవరాత్రులు మొదటి రోజు కానీ, దుర్గాష్టమి రోజు కానీ, మహానవమి కానీ మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ నవరాత్రుల్లో ఏ రోజు పూజ చేసుకోవడానికి కుదరదు అనుకునేవారు కనీసం ఒక రోజైనా సరే నిండు మనసుతో అమ్మవారి పూజ చేసుకోండి. లేదంటే ఆ అమ్మవారి ఆలయానికి వెళ్ళి సరే పూజ చేసుకుని ఆ అమ్మని దర్శించుకోండి. అమ్మవారికి పూజ చేసుకోవడానికి కలశం అలాగే అఖండ దీపం తప్పనిసరిగా పెట్టాలా అంటే తప్పనిసరిగా ఏం లేదు. మీకు ఆనవాయితీ ఉంది అని అంటే కలశం దగ్గర దీపం పెట్టుకుని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి కలశం, అఖండ దీపం అంటే ఆ రెండు పెట్టకపోయినా సరే అమ్మవారికి పూజించవచ్చు. ఒకవేళ మన మనసులో చెడు ఆలోచనలు చేసినా కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. 9 రోజులు మనం పూజ చేసే రోజులు కాబట్టి ఈ 9 రోజులు ఒక దీక్షగా మనం తీసుకొని అమ్మవారి పైన ధ్యాస ఉంచి పూజ అయితే చేయాల్సి ఉంటుంది. అలా చేసుకుంటామని అనుకునే వారు మాత్రమే పెట్టుకోండి. అలా మేము అంత నియమనిష్టలతో చేయలేము అని అనుకునేవారు ఈ రెండు లేకపోయినా సరే అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు పూజను అయితే చేసుకోవచ్చు.
మనం పూజలో పెట్టిన అఖండ దీపం మధ్యలో కొండెక్కితే ఏదైనా అశుభమా, కొండెక్కిన తర్వాత ఏం చేయాలని అంటే ఒక రకంగా అఖండ దీపం కొండెక్కితే మనం అపరాధంగా భావిస్తాం. అందుకనే అఖండ దీపం ఎప్పుడూ కొండెక్కకుండా చూసుకుంటేనే అఖండ దీపం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత కానీ ఏదైనా గాలి వల్ల కానీ అఖండ దీపం కొండెక్కితే ఆ అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని ప్రమిదలో ఉన్న ఒత్తి తీసేసి మళ్ళా కొత్తగా ఒత్తి వేసి కొద్దిగా నూనె పోసి అదే నూనెలో దీపం వెలిగించాలి. ఆ పాత నూనెలో తీయవలసిన అవసరం లేదు. అదే నూనెలో కొద్దిగా నూనె పోసి ఇప్పుడు దీపం వెలిగించిన అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మీదట ఎలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాం తల్లి అని అమ్మవారికి చెప్పుకొని మీరు పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆరోగ్యరీత్యా బాగానే ఉందని అనుకునేవారు 9 రోజులు తలస్నానం చేసి అమ్మవారికి పూజలు అనేవి చేసుకోవచ్చు. ఒకవేళ మాకు ఆరోగ్యం సహకరించదు, ఆరోగ్యం బాగుండదు అని అనుకునేవారు తప్పించి ప్రతి రోజైనా సరే, రోజు తప్పించి రోజు సరైనా మీరు తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో రోజు కొబ్బరికాయలకు అంటే 9 రోజులకు 9 కొబ్బరికాయలు కొట్టాలి అని అనుకుంటే మాత్రం 9 కొబ్బరికాయలు అయితే కొట్టాలి. అలా ఏమీ లేదు అని అనుకునేవారు మీరు మీ దగ్గర ఎప్పుడు కొబ్బరికాయ ఉంటే అప్పుడు కొట్టవచ్చు, పర్వాలేదు. అమ్మవారి పూజలు అయితే మొదలుపెట్టాము, మాకు మధ్యలో నెలసరి సమస్య వచ్చింది, అయితే మేము ఎలా ఏం చేయాలి అంటే మీరు అమ్మవారి పీఠం దగ్గరికి కానీ పూజ దగ్గరికి కానీ అంటే చుట్టుపక్కలకి రాకుండా ఉంటాము అని అనుకుంటే మీ ఇంట్లో వారి చేత ఆ అమ్మవారి పూజలు అనేవి చేయించవచ్చు. ఎవరు చేసేవాళ్ళు లేకపోతే ఎవరి చేత అయినా సరే మీరు పీఠంని ఎత్తి పెట్టించేయండి. మీకు ఏదో రోజు స్నానమైన ఐదో రోజు స్నానమైన తర్వాత ఇంకా నవరాత్రులు మిగిలి ఉన్నట్లయితే మీరు అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ఇలా మైలగాలి అది ఎట్టి పరిస్థితుల్లో తగలకూడదు. అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా, ఒక రోజు పెట్టిన నైవేద్యం ఇంకొక రోజు మళ్ళీ అదే రకం నైవేద్యం చేసి పెట్టవచ్చా లేదా అని అంటే ముందుగా అమ్మవారికి కాదు ఏ దేవతా మూర్తులకైనా సరే నైవేద్యం లేనిదే పూజ సంపూర్ణం కాదు. ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే పెట్టి నైవేద్యం సమర్పించాలి. అయితే మనకి దేవీ నవరాత్రిలో 9 రోజులు 9 రకాల నైవేద్యాలతో అమ్మవారి పూజిస్తాము. అయితే మీకు నైవేద్యాలు పిండి వంటలు అన్నీ కూడా మాకు బాగా తెలుసు, చేయగలము అని అనుకునేవారు 9 రోజులు 9 రకాల పిండి వంటలు నైవేద్యాలు చేసి అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఏమీ చేయలేని వాళ్ళు అయితే ఏది చేయగలిగితే అదే చేసి అమ్మవారికి నైవేద్యం నివేదన చేయవచ్చు. పులిహోర మాత్రమే చేయడం వచ్చు అనుకునేవారు ఆ పులిహోరే రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టవచ్చా అంటే పెట్టవచ్చు, ఏమీ పర్వాలేదు. అమ్మవారికి ఆడంబరం లేకుండా ఉన్న సంతలో పూజ చేసుకోవాలనుకునేవారు పరమాన్నం, పులిహోర, వడపప్పు, చెలిమి, పానకం, బెల్లం అవన్నీ కూడా అమ్మవారికి చేసే నైవేద్యం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ చేస్తే పూజ చేస్తే కనుక 9 రోజులు ఉపవాసం ఉండాలి అంటే మీరు అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకుంటామని అనుకునేవారు ఈ 9 రోజులు ఉపవాసం ఉంటామని సంకల్పం తీసుకున్నవారు 9 రోజులు ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించాల్సి ఉంటుంది. పైగా ఉపవాసంతో అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిది. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయవచ్చు. మధ్య మధ్యలో మీరు మంచినీళ్ళు ఏమైనా మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ కూడా తాగొచ్చు, ఏమీ పర్వాలేదు. అలా ఉండలేము అని అనుకునే వారైతే కనీసం అమ్మవారికి ఉదయం వేళలో పూజ చేసుకుంటారు కదా, ఆ పూజ అయ్యేంత వరకు అయినా సరే ఏమీ తినకుండా పూజ చేసుకున్న తర్వాత మీరు ఏమైనా సరే మీరు తినవచ్చు. ఉపవాసం ఉంటేనే అమ్మవారికి పూజ చేసుకోవాలనేది ఏమీ లేదు. కొంతమందికి ఆరోగ్యం సహకరించదు, కానీ అమ్మవారికి పూజ చేసుకోవాలని ఆశ అయితే ఉంటుంది కదా. అలాంటి వారు ఉపవాసం లేకపోయినా సరే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. నవరాత్రుల పూజ చేసుకునేవారు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా అంటే మీరు అమ్మవారికి విడిగా పీఠం వేసిన అమ్మవారికి 9 రోజులు ఆ పూజ చేసుకుంటాము, దీక్షతో పూజ చేసుకుంటామని సంకల్పం చేసుకున్నా సరే మీరు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. బ్రహ్మచర్యం అంటే పెళ్ళైన భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు. మంచం పైన పడుకోవడం, కూర్చోవడం లాంటివి ఈ 9 రోజులు అసలు చేయకూడదు. నేలపైన పడుకుని దీక్ష చేయని వారు కూడా పాటించాలా అంటే మీరు అవసరం లేదు, నిత్య పూజలాగానే అమ్మవారికి పూజలు అనేవి చేసుకుంటున్నారు. కానీ మాంసాహారం లాంటివి ఏమీ కూడా తినకుండా ఉంటే సరిపోతుంది. నవరాత్రుల పూజని గర్భిణీ స్త్రీలు చేయవచ్చా అంటే ఆరో నెల వచ్చేంత వరకు చేసుకోవచ్చు. ఆరో నెల ముగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఆరో నెలలో ఉన్నవారు పూజ చేసుకోవచ్చు. కానీ మీరు 9 రోజులు కాకుండా ఏదో ఒక రోజు మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ అయినా చేసుకోండి. ఎందుకంటే ఆరో నెల అంటేనే కొంచెం మనం ఎక్కువ పనులైతే చేయలేం కాబట్టి ఒకరోజు పూజ చేసుకుని ఆ అమ్మవారికి దండం పెట్టుకోండి. అంతా సవ్యంగా జరిగి నేను నా బిడ్డ ఆరోగ్యం అంతగా ఉన్నట్లయితే, ఆరోగ్యంగా అంతగా ఉన్నట్లయితే మళ్ళీ వచ్చే నవరాత్రుల్లో ఎంతో ఘనంగా చేసుకుంటామని అమ్మవారికి చెప్పుకోండి. ఇక తర్వాత అమ్మవారికి ఒకసారి పూజలో పెట్టిన తర్వాత పూజ ఎన్ని రోజులు చేస్తామో అన్ని రోజులు కూడా అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదు. మనం అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో చిన్నగా కదులుతుంది. మరి అలా కదలవచ్చా అంటే అలా కదలవచ్చండి, పర్వాలేదు. కానీ అమ్మవారి ఫోటోని పైకి ఎత్తడం కానీ పక్కన పెట్టడం చేయకూడదు. దుర్గాదేవి అమ్మవారిని ఎవరు పూజించాలి? ఆడవారు పూజ చేయాలా, మగవారు పూజ చేయాలా? ఎవరైనా చేయవచ్చు. ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని పూజించవచ్చు. వితంతువులు కూడా అమ్మవారిని పూజించవచ్చా అంటే చేయవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు చేసేటప్పుడు మాత్రం కుంకుమ పూజ మాత్రం చేయకూడదు. అలాగే ఏటి సూతకంలో ఉన్నవారు అమ్మవారిని పూజించవచ్చు అంటే పూజ చేయకూడదు. అయితే కొంతమంది ఇంట్లో దీపారాధన చేసుకుంటారని అలాంటి వారు మామూలుగా దీపం వెలిగించి అమ్మవారికి దండం పెట్టుకోండి, అంతే తప్ప కొబ్బరికాయ కొట్టడం లాంటివి, అమ్మవారికి పూజ చేయడం, ఎక్కువ పూజ చేయడం లాంటివి ఏమీ చేయకూడదు. అమ్మవారి పూజలో రోజు గణపతిని పెట్టి పూజించాలా అంటే అది దేవుడి వినాయకుడు కాబట్టి రోజు వినాయకుడి పూజ చేసిన తర్వాతే అమ్మవారికి పూజలు అనేవి చేయాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.